ఉత్తరప్రదేశ్లోని అజంగఢ్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మరియం వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి ఉంటుంది. ఆమె తండ్రి ఒక సాధారణ దర్జీ. అయితే వాళ్ళ అమ్మకు భరతనాట్యం అంటే ప్రాణం. వాళ్ళ ఇంటి ముందే ఒక డాన్స్ క్లాస్ కూడా నడుస్తూ ఉంటుంది. అక్కడ అమ్మాయిలకు భరతనాట్యం నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ అలా డాన్స్ చేయడాన్ని చూసి మరియం భలే మురిసిపోతుంది. కానీ ఒక వ్యాధి కారణంగా మరియం వాళ్ళ అమ్మ అనుకోకుండా చనిపోతుంది. ఆ దెబ్బతో మరియం పూర్తిగా ఒంటరిదైపోతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థంగా ఇంట్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈ దుఃఖంలో పాలు పంచుకోవడానికి మరియం వాళ్ళ పిన్నమ్మ, నానమ్మ వాళ్ళ కుటుంబంతో సహా వస్తారు. అయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగుండదు. తర్వాత మరియం పిన్నమ్మ వాళ్ళ నాన్నని బజార్ నుంచి కొన్ని సామాన్లు తీసుకురమ్మని అడుగుతుంది. కానీ ఆయన దగ్గర డబ్బులు ఉండవు. అప్పుడు మరియం ఒక డబ్బాలో నుంచి డబ్బులు తీసి నాన్నకి ఇస్తుంది. ఆ డబ్బులు వాళ్ళ అమ్మ దాచిపెట్టిందని చెప్తుంది. ఇక్కడే మరియం పిన్నమ్మ కూతురు కుల్సంని కూడా చూస్తాం. ఈ అమ్మాయిని వాళ్ళ వీధిలోనే ఉండే గోలీ అనే ఒక కుర్రాడు ఇష్టపడుతూ ఉంటాడు. గోలీ ఆటో నడుపుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ అమ్మ తన పెళ్లికి అస్సలు ఒప్పుకోదని కుల్సంకి ఆల్రెడీ తెలుసు. తర్వాత ఈ కార్యక్రమానికి హసీం సేట్ అనే ఒక పెద్ద మనిషి కూడా వస్తాడు. ఊర్లో అందరూ కూడా అతనికి చాలా గౌరవం ఇస్తారు. అతను మరియం తండ్రి సలీంతో ఏ అవసరం వచ్చినా కూడా మోహమాటం లేకుండా అడుగు అని ధైర్యం చెప్తాడు. తర్వాత మరియం వైపు చూస్తూ, ఇప్పటి నుంచి పాపకి నువ్వే అమ్మ నాన్న, అన్నీ చూసుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పిన్నమ్మ వాళ్ళు కూడా వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు మరియం తరచుగా వాళ్ళ డాబాపై నిలబడి ఆ డాన్స్ క్లాస్ను చూస్తూ ఉంటుంది. ఆ సంగీతం వినగానే తనకి కూడా డాన్స్ చేయాలనిపిస్తుంది. ఆ పాట విన్నప్పుడు కూడా కాస్త సంతోషంగా ఉంటుంది. లేదంటే మిగతా టైం అంతా వాళ్ళ అమ్మని తలుచుకుంటూ బాధలోనే ఉంటుంది. స్కూల్కి వెళ్ళే దారిలో కూడా ఆ క్లాస్ ముందే ఒక 2 నిమిషాలు ఆగి చూస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని వాళ్ళ నాన్న కూడా గమనిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు కూతుర్ని అడిగేస్తాడు, నీకు అంతలా నచ్చితే ఎందుకు నేర్చుకోవు అని అడుగుతాడు. దానికి మరియం, నాకేం నచ్చలేదు, ఊరికే అలా చూస్తున్నానంతే అని చెప్తుంది. కానీ ఇక్కడ అసలు విషయం ఏమిటంటే వాళ్ళ నాన్న నేను నీకు భరతనాట్యం క్లాస్లో అడ్మిషన్ కూడా చేయించాను అని చెప్తాడు. ఆ మాట వినగానే మరియం ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత ఆమె ముఖంలో నిజమైన సంతోషం కనిపించడం అదే మొదటిసారి. అప్పుడు సలీం మరియంతో, ఈ విషయం మీ పిన్నమ్మకు అస్సలు చెప్పొద్దు అని అంటాడు. ఎందుకంటే ఆమె చాలా స్ట్రిక్ట్. మరియం భరతనాట్యం నేర్చుకుంటుందని తెలిస్తే ఆమె అస్సలు సహించదు. అయితే ఆ పిన్నమ్మ సంగతి సరే, ఈ విషయం వల్ల ఇంకెంతమందికి తలనొప్పి వస్తుందో మనకు ముందు ముందు తెలుస్తుంది. మరియం డాన్స్ క్లాసు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది. దాంతో ఆమె రోజు క్లాస్కి వెళ్ళడం మొదలు పెడుతుంది. అక్కడ నాట్యం ఎలా మొదలు పెట్టాలి, ఎలా ముగించాలి ఇలాంటివన్నీ నేర్పిస్తారు. కానీ ఆమె డాన్స్ చూసిన టీచర్ మరియంకి ఈ నాట్యం ముందే తెలిసినట్లుగా అనిపిస్తుంది. అంత సహజంగా చేస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. మరియంకి అక్కడ మంచి ఫ్రెండ్స్ కూడా దొరికిపోతారు. వాళ్ళ టీచర్కు కూడా ఆమె అంటే భలే ఇష్టం. దాంతో మరియం కూడా మళ్ళీ సంతోషంగా ఉండడం మొదలు పెడుతుంది. కానీ ఒకరోజు మరియం వాళ్ళ పిన్నమ్మ కుటుంబం మళ్ళీ వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళు అదే నగరంలో ఉంటారు. వాళ్ళ పిన్నమ్మ, నేను అమ్మాయిలకి కుట్లు అల్లికలు నేర్పిస్తాను, మరియంను కూడా సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు నా దగ్గర పంపించండి, పనికొస్తుంది అని అంటుంది. సో ఈ మాట వాళ్ళు కాదని చెప్పలేకపోతారు.
దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో నిజాన్ని చెప్పేయాల్సి వస్తుంది. ఆ టైంలో మరియం భరతనాట్యం క్లాస్కి వెళ్తుంది అని చెప్తారు. ఈ మాట వినగానే ఇంట్లో అందరికీ కోపం నశాలానికి అంటుకుంటుంది. వాళ్ళ నాన్నని తిట్టడం మొదలు పెడతారు. మీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ విషయం మన మనుషులకి తెలిస్తే ఏమవుతుంది? రేపటి నుంచి ఈ డ్యాన్సులు గిన్సులు అన్నీ బంద్, స్కూల్ అవగానే నేరుగా నా దగ్గరికి రావాలి అని పిన్నమ్మ ఆర్డర్ వేస్తుంది. అప్పటికే మరియం ఆ క్లాస్లో అందరికంటే అద్భుతంగా డాన్స్ చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు భరతనాట్యం క్లాస్ మానేసి పిన్నమ్మ దగ్గర కుట్లు పని నేర్చుకోవడానికి వెళ్ళడం మొదలు పెడుతుంది. కానీ అక్కడ ఆమెకి మనసు అస్సలు నిలవదు. ఈ విషయాన్ని వాళ్ళ నాన్నకి చెప్తుంది. సో కూతురు బాధ చూడలేక వాళ్ళ నాన్న ఈ సమస్యకు ఒక పరిష్కారం ఆలోచిస్తాడు. ముందుగా మరియం డాన్స్ టీచర్తో మాట్లాడతాడు. తర్వాత మరియం పొద్దున్నే 6 గంటలకు డాన్స్ క్లాస్కి వెళ్తుంది. సాయంత్రం పిన్నమ్మ దగ్గర కుట్టు పనికి వెళ్తుంది. ఇదిలా ఉంటే తర్వాత మనం గోలీని చూస్తాం. అతను మరియం నాన్న దగ్గర చొక్కాలు కుట్టించుకుంటాడు. కానీ డబ్బులు మాత్రం ఎప్పుడు ఇవ్వడు. రేపు మాపు అంటూ నెలలు గడిపేస్తాడు. తర్వాత ఒకరోజు మరియం వాళ్ళ టీచర్ ఆమెను అడుగుతుంది, నువ్వు ఒక ముస్లిం అమ్మాయివి కదా, ఈ నాట్యం పూజలు భక్తితో ముడిపడి ఉంటుంది, నీకు ఇబ్బందిగా ఏమి అనిపించట్లేదా అని అడుగుతుంది. కానీ మరియం మనసు చాలా స్వచ్ఛమైనది. ఆమెకి అలాంటి ఆలోచనే రాదు. తర్వాత సీన్ కట్ చేస్తే ఒకరోజు ఉదయం మరియం డాన్స్ క్లాస్కి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ వీధిలోని ఒక మౌలానా చూస్తాడు. వెంటనే అతను తన మనిషిని తీసుకుని నేరుగా మరియం వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. మీ అమ్మాయి డాన్స్ నేర్చుకుంటుందని వీధిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ విషయం హసీం సేట్ దాకా వెళ్తే చాలా పెద్ద గొడవ అవుతుందని హెచ్చరిస్తాడు. దానికి సలీం, అవును మా అమ్మాయి డాన్స్ నేర్చుకుంటుంది అని ధైర్యంగా ఒప్పుకొని వాళ్ళకి దారి చూపిస్తాడు. అదే సమయంలో మరియం వాళ్ళ టీచర్, ఎల్లుండి మా ఇంట్లో ఒక పూజ ఉంది, నువ్వు కూడా రావాలి, పూజ తర్వాత నువ్వు రాగిని కలిసి ఒక చిన్న ప్రదర్శన కూడా ఇవ్వాలి అని చెప్తుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే వాళ్ళ టీచర్కి తెలిసిన కొంతమంది పెద్దవాళ్ళు అకాడమీలోని టాలెంట్ ఉన్న పిల్లల్ని ప్రోత్సహించడానికి వస్తూ ఉంటారు. వాళ్ళు మరియం ప్రదర్శన కూడా చూడాలని ఆమె కోరిక. దీనికి మరియం కూడా సరే అంటుంది. అయితే ఈ ప్రదర్శన ఇవ్వడానికి మరియంకి చాలా భయంగా ఉంటుంది. కానీ వాళ్ళ నాన్న ధైర్యం చెప్తాడు, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదు, నీ టాలెంటే నిన్ను కాపాడుతుంది అని అంటాడు. అయితే ఇక్కడ ఆ ప్రోగ్రామ్కి అకాడమీ హెడ్ జయప్రకాష్ తన కూతురు అంజలితో కలిసి వస్తాడు. మరియం డ్యాన్స్ చూసి అతను చాలా ఇంప్రెస్ అయిపోతాడు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏమిటంటే జయప్రకాష్ కూతురు అంజలికి ముస్లిం సూఫీ పాటలంటే పిచ్చి. ఈ విషయం ఆ తండ్రికి అస్సలు నచ్చదు. ఇంతలో అక్కడున్న కొందరు మహిళలు మరియంని పొగడడం జయప్రకాష్ వింటాడు. నువ్వు ముస్లిం అమ్మాయి అయినా కూడా ఇంత బాగా భరతనాట్యం చేస్తున్నావు అని వాళ్ళు అంటుంటారు. ఈ మాట విని జయప్రకాష్ ఆశ్చర్యపోతాడు. అదే సమయంలో లోపల కుళ్ళుకుంటూ ఉంటాడు. వెంటనే తన కూతురు అంజలి దగ్గరికి వెళ్ళి దెప్పి పొడవడం మొదలు పెడతాడు. నువ్వేమో రోజంతా ఈ సూఫీ పాటలు వింటూ కూర్చుంటావు, ఆ ముస్లిం అమ్మాయి మన భరతనాట్యం నేర్చుకుంటుంది, తను నేర్చుకోగలిగినప్పుడు నువ్వెందుకు నేర్చుకోలేవు అని అంటాడు. దానికి అంజలి సూటిగా ఒక ప్రశ్న అడుగుతుంది. అసలు మరియం కూడా భారతీయురాలే కదా నాన్న అని అంటుంది. ఆ తర్వాత అంజలి మరియంని కలిసి మాట్లాడుతుంది. అంజలి స్వభావం మరియంకి బాగా నచ్చుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మరియం వాళ్ళ నాన్నతో, ప్రదర్శన చాలా బాగుంది నాన్న, కానీ అందరూ నన్ను వింత వింత ప్రశ్నలు అడుగుతున్నారు అని చెప్తుంది. తర్వాత సీన్ కట్ చేస్తే మరియం డాన్స్ విషయం హసీం సేట్ దాకా చేరిపోతుంది. అతను వెంటనే మరియం తండ్రి సలీం దగ్గరకు వస్తాడు.
నువ్వు చేస్తున్నది సరైన పని కాదు అని నచ్చ చెప్పడానికి చూస్తాడు. దానికి సలీం, వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత నా కూతురు పూర్తిగా డల్ అయిపోయింది. ఎప్పుడైతే డాన్స్ మొదలుపెట్టిందో అప్పుడు తన ముఖంలో మళ్ళీ నవ్వు చూస్తున్నాను అని చెప్తాడు. దానికి హసీం, నీ మీద మన వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. నీ బ్రతుకు తెరువు మన సమాజం వల్లే నడుస్తుంది. చినుకు చినుకు కలిస్తేనే సముద్రం అవుతుంది. ఒంటరి చినుకు ఎండకు తట్టుకోలేదు, ఆవిరైపోతుంది. ఇలా సమాజం పరువు తీయకు అని హెచ్చరిస్తాడు. కానీ సలీం ఈ మాటలేవి పట్టించుకోడు. ఒక చిన్నపిల్ల డాన్స్ చేస్తే కూలిపోయేంత బలహీనంగా ఉందా మన సమాజం అని ఎదురు ప్రశ్నిస్తాడు. తర్వాత మరోవైపు మరియం, అంజలి మంచి స్నేహితులైపోతారు. కానీ వాళ్ళ స్నేహం జయప్రకాష్కి అస్సలు నచ్చదు. అతను సలీంతో, నాకు తెలుసు నువ్వేం చేయాలనుకుంటున్నావు, మా వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ అంగీకరించరు, దీనివల్ల మీ వాళ్ళకి కూడా దూరం అయిపోతారు అని అంటాడు. సలీం ఇదంతా కావాలనే చేస్తున్నాడని జయప్రకాష్ అనుకుంటాడు. తర్వాత చివరి ప్రయత్నంగా మౌలానా వచ్చి సలీంని హెచ్చరిస్తాడు. మీ అమ్మాయి డాన్స్ ఆపుతావా లేదా అని అడుగుతాడు. దానికి సలీం ఆపనని ఖరాఖండిగా చెప్పేస్తాడు. ఇదంతా మరియం కూడా వింటుంది. తర్వాత ఆ రోజు నుంచి మరియంతో వాళ్ళ నాన్నతో అందరూ కూడా సంబంధాలు తెంచుకుంటారు. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఎవ్వరు కూడా మాట్లాడరు. కొట్టడానికి ఇచ్చిన బట్టలు కూడా జనం వెనక్కి తీసుకెళ్లిపోతారు. అతను బ్యాంకులో దాచుకున్న డబ్బుల్ని కూడా ఇవ్వకుండా ఆపేస్తారు. అన్ని దారులు మూసుకుపోవడంతో సలీం ఏదైనా పని దొరుకుతుందేమో అని మరియం పిన్నమ్మ ఇంటికి వెళ్తాడు. కానీ ఆమె సహాయం చేయకపోగా పిల్లకి పెళ్ళిడొచ్చింది, పెళ్లి చేయి, కానీ దాని పరువు మొత్తం తీసేసావని అవమానించి ఒక 100 రూపాయలు ముఖాన్ని కొట్టి పంపిస్తుంది. తర్వాత అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి కరెంటు బిల్లు కట్టలేదని ఇంట్లో కరెంటు కూడా కట్ చేస్తారు. ఇదంతా మరియం కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంది. చివరికి సలీంని మసీదులో కూడా రానివ్వకుండా చేస్తారు. సో ఈ పరిస్థితులు చూసి తన వల్లే నాన్న ఇన్ని కష్టాలు పడుతున్నాడని మరియం కుమిలిపోతుంది. ఇకపై డాన్స్ చేయకూడదని గట్టిగా నిర్ణయించుకుంటుంది. వాళ్ళ నాన్నను ఇంకా ఇబ్బంది పెట్టడం ఆమెకి ఇష్టం ఉండదు. వాళ్ళ నాన్న ఎంత బ్రతిమలాడినా కూడా ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోదు. ఇంతలో మరియం వాళ్ళ టీచర్ ఒక డాన్స్ కాంపిటీషన్లో పాల్గొనమని చెప్తుంది. కానీ మరియం దానికి ఒప్పుకోదు. అయితే ఒకరోజు ఎవరో వాళ్ళ ఇంటి మీద రాళ్ళు విసురుతారు. ఆ సంఘటనతో మరియంలో పౌరుషం కట్టలు తెంచుకుంటుంది. ఆమె వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏది ఏమైనా సరే నేను డాన్స్ చేస్తాను అని గట్టిగా చెప్తుంది. వెంటనే వాళ్ళ టీచర్కి ఫోన్ చేసి నేను ఇంకా కాంపిటీషన్లో పాల్గొనొచ్చా అని అడుగుతుంది. దానికి వాళ్ళ టీచర్ తప్పకుండా అని చెప్తుంది. తర్వాత గోలీ కుల్సుమ్ మరియం వాళ్ళ నాన్నకి సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. ఇన్నాళ్ళు బట్టలు కుట్టించుకుని డబ్బులు ఎగ్గొట్టిన గోలీ ఇప్పుడు మొత్తం బాకీ ఒకేసారి తీర్చేస్తాడు. అంతేకాకుండా ఒక ఫ్యాక్టరీలో మరియం వాళ్ళ నాన్న గురించి చెప్పి అతను బట్టలు చాలా బాగా కుడతాడని రికమెండ్ కూడా చేస్తాడు. దాంతో సలీంకి మళ్ళీ పని దొరుకుతుంది. అతను ఫ్యాక్టరీకి బట్టలు కుట్టి పంపించడం మొదలు పెడతాడు. ఆ తర్వాత సలీం తన కూతుర్ని స్వయంగా తన చేతులతో రెడీ చేసి భరతనాట్యం కాంపిటీషన్కి తీసుకెళ్తాడు. కానీ అతను ఒక పేద దర్జీ కావడంతో నిర్వాహకులు అతన్ని వెనక సీట్లో కూర్చోబెడతారు. అప్పుడు మరియం వాళ్ళ టీచర్తో, మా నాన్నగారిని ముందు సీట్లో కూర్చోబెట్టగలరా? ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే దానికి కారణం మా నాన్నే అని అడుగుతుంది. కానీ ఈ మాట విన్న జయప్రకాష్ ముందు సీట్లు కేవలం విఐపీల కోసమే అని మొహం మీద చెప్పేస్తాడు. తర్వాత మరియం స్టేజ్ మీదకి వెళ్తుంది. డ్యాన్స్ మొదలుపెట్టే ముందు మైక్ తీసుకుని మా నాన్నగారిని ముందు విఐపి సీట్లో కూర్చోబెట్టాలి అని డిమాండ్ చేస్తుంది. సో ఆమె కోరిక మేరకు వాళ్ళ నాన్నగారిని ముందు సీట్లో కూర్చోబెడతారు. ఆ తర్వాత మరియం తన భరతనాట్యం మొదలు పెడుతుంది. కానీ మధ్యలోనే పాటను ఆపేస్తారు. ఇది కావాలనే వాళ్ళ నాన్న చేశాడని అంజలికి అర్థమైపోతుంది. సో వెంటనే అంజలి తన ఫోన్ నుంచి ఒక సూఫీ పాటను ప్లే చేస్తుంది. సో మరియం ఆ సూఫీ పాటకు భరతనాట్యం చేస్తుంది. ఆమె ప్రదర్శన చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఒక సూఫీ పాటకి భరతనాట్యం చేయడం అదే మొదటిసారి. ఆ ప్రదర్శనకు ఆమెకి ఫస్ట్ ప్రైజ్ కూడా వస్తుంది. అందరూ లేచి నిలబడి చప్పట్లు కూడా కొడతారు. ఆమె వాళ్ళ నాన్నని స్టేజ్ మీదకి పిలిచి, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మా నాన్నే అని గర్వంగా చెప్తుంది. కళలకు కులం, మతం, సరిహద్దులు లాంటివి ఉండవని మరియం డ్యాన్సు నిరూపించింది. కళ యొక్క అసలైన ఆత్మ దాని స్వేచ్ఛలోనే ఉంటుంది. మన కళల కోసం మనం పోరాటం చేయడం చాలా ముఖ్యం. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.